హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Welcome back Pelli Sandadi part eight అనమాట. ఈ పార్ట్ ఎయిట్ నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకంటే నీళ్ళకి వెళ్ళేది, పెళ్ళికొడుకు స్నానానికి అయితే నీళ్ళకైతే వెళ్ళామన్నమాట. చెప్పాను కదా, ఒక ఫార్టీ మెంబర్స్ అయితే చిన్న చిన్న చెంబులు, ఇంకా చిన్న బిందెలు, ఏదో పేరుకే నీళ్ళు తేవడం అన్నట్టు చిన్న చిన్న పిల్లలు కూడా, అక్క చెల్లెలు వరసైన వాళ్ళందరూ, మేనత్తలు, వీళ్ళు ముగ్గురు కూడా చెరువుకైతే వెళ్ళాము. చెరువు దగ్గరలో ఉండే బోరింగ్ వాటర్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇవన్నిటితోనే పెళ్లి కొడుకుకి స్నానం చేపిస్తారు. స్నానానికైతే రెడీ అయితే చేసేస్తున్నాము. స్నానానికి ముందు కాళ్ళ గోళ్ళు అనేసి ఒక ప్రోగ్రాం ఉంటుంది. అంటే పెళ్లి కొడుకు గోళ్ళు అలాగే చిన్న షేవింగ్ చేస్తారనమాట. ఆ షేవింగ్ చేసేటప్పుడు, ఆ కాళ్ళ గోళ్ళు తీసేటప్పుడు ఇలా అక్క చెల్లెళ్ళందరూ పైటలేస్తారు. ఆ పైటల్లో గోళ్ళు పడతాయో లేవో నాకు తెలియదు, కానీ డబ్బులు మాత్రం పడతాయి అన్నమాట. ఎంతమంది నీళ్ళకి వెళ్ళామో అంతమందికి కూడా డబ్బులైతే వేస్తారు ఒక్కొక్కరి దానిలో. చూసారు కదా, పెళ్ళికొడుకు తల్లి అయితే ఒక్కొక్కరికి డబ్బులు వేస్తుంది పైటలు వేసిన వాళ్ళకి. ఇలాంటి ఆచారం మీలో ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. మాకైతే భలే ఎంజాయ్. ఈ మూమెంట్ మాత్రం చాలా బాగుంటుంది. పెళ్లి కొడుకుతో పాటు తోటి పెళ్లి కొడుకు అంటే మేనల్లుడు అన్నమాట. పెళ్లి కొడుకు మేనల్లుడు వాస అయ్యే వాళ్ళైతే తోటి పెళ్లి కొడుకుగా ఉంటారు. అది మా చెల్లి వాళ్ళ బాబు అయితే తోటి పెళ్లి కొడుకుగా ఉన్నాడు. సేమ్ వాడికి కూడా పెళ్లి కొడుకు చేసినట్టే అలాగే చేస్తామన్నమాట. స్నానం, పసుపు రాయడం, బొట్టు పెట్టడం అన్నీ కూడా అలాగే జరుగుతాయి. పెళ్లి కూతురు వచ్చిన వరకు కూడా తోడుగా ఉంటాడనమాట పెళ్లి కొడుకు తోడుగా. అందుకే తోడు పెళ్లి కొడుకు అంటారే. పెళ్లి కొడుకు స్నానం, తోటి పెళ్లి కొడుకు స్నానం అయిపోయాకైతే ఈ పెళ్లి కొడుక్కి పవిటి చెంగులతో అందరం కూడా తుడుస్తామన్నమాట. తల తుడిచి మొత్తం తుడుస్తామన్నమాట. ఇదంతా అయిపోయాక మేమైతే ఇంకా పెళ్లి కూతురుని తీసుకురావడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళొచ్చాక సరికి ఎయిట్ అయిపోయింది. రిసెప్షన్ వీడియో ఒక్కటి కూడా నా దగ్గర లేదు. రిసెప్షన్ అంతా అయిపోయాక ఫుల్ ఊరేగింపు అయిందనమాట డ్యాన్సులతో. ఆ ఊరేగింపు వీడియో కూడా పెడతాను. మొత్తానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఈ విధంగా రెడీ చేస్తామన్నమాట. ఎందుకు పెళ్ళి ఎప్పుడో తెలుసా? ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి. అందుకే పెళ్ళికైతే మీరు చూడడానికి రెడీ అయిపోయింది. అందుకే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.